ఈరోజు నీలగంగారంలో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా చేసి యనమల నర్సయ్య గారు మళ్ళీ గతంలో వైసీపీ పార్టీలోకి వెళ్లారు. ఈరోజు వైసీపీ పార్టీ నుండి ఇరవై ఐదు కుటుంబాలు నీలగంగారంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ పార్టీ నుండి వీళ్ళందరూ కూడా ఇరవై ఐదు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వైఎస్ఆర్ పార్టీ నుండి మాకు అభివృద్ధి జరగలేదు, గ్రామంలో మా కాలనీలో ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ కూడా ఇవ్వలేదు, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మేము ఉండము జగన్మోహన్ వైఎస్ఆర్ పార్టీలు అని చెప్పేసి ఈరోజు అది వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వీళ్ళందరినీ గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతించాలని నేను కోరుతున్నా. వీళ్ళకి తప్పనిసరిగా పార్టీలో కష్టపడ్డ వాళ్ళందరికీ గుర్తింపిస్తాం. భవిష్యత్తులో నీలగంగారం గ్రామంలో వీళ్ళందరూ కూడా ఈరోజు కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కూడా గ్రామ అభివృద్ధిలో భాగం పంచుకోవాలని నేను ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా నేను కోరుతున్నా. రేపు రానున్నది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, ఖచ్చితంగా గ్రామాలను అభివృద్ధి చేస్తాం, కాలనీ వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందిస్తాము, గ్రామంలో అర్హత ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ పథకాలు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. ఈ సూపర్ సిక్స్ పథకాలు పేదవాళ్ళకి ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలో ప్రతి పేద కుటుంబానికి అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎలుమూరు నరసయ్య గారు అలాగే వాళ్ళ ఇవాళ ఈరోజు ఇరవై ఐదు కుటుంబాలను తీసుకొని పార్టీలో చేరారు. వాళ్ళందరికీ నా అండదండలు ఉంటాయి, భవిష్యత్తులో పార్టీలో గుర్తింపు గౌరవం ఉంటుందని కూడా అందరితో కలిసి బాగా పనిచేయాలా, మరి రేపు గ్రామంలో మంచి మెజార్టీ తీసుకురావాలని మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ,
నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జీవీ ఆంజనేయులు గారి నాయకత్వం.
మరి ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మాయినేని ఆంజనేయులు గారికి, అట్లాగే సీనియర్ నాయకులు మాజీ డీసీ ముత్తినేని నీడుగొండల గారికి, అట్లాగే ఈ అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. నీలగంగారం నాయకులందరికీ అభినందనలు, తెలుగుదేశం నాయకులకి వీళ్ళ పార్టీలోకి తీసుకొచ్చినందుకు, ఆహ్వానించినందుకు, పార్టీలో చేర్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వినుకొండ మండల నాయకులందరూ ఇంకా చొరవ తీసుకొని చాలామంది తెలుగుదేశంలో రావడానికి ఎదురు చూస్తున్నారు. క్లస్టర్ ఇన్ఛార్జి రామబ్రహ్మం గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందరు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా చాలామంది తెలుగుదేశంలోకి రావాలనుకుంటున్నారు. వేరే అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు.